హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని నిండుగా నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలాగా పచ్చి అరటికాయలు ఉంటాయి కదా కూర చేసేవి, ఇవి ఒక ఐదు అరటిపళ్ళు దాకా తీసుకుంటున్నాను. ఇవి సైడ్లు కట్ చేసుకొని పైన తొక్క తీసుకోవాలి. ఇలాగ చూపించిన విధంగా సైడ్లు కట్ చేసుకోవాలి. ఇదంతా తీసేసి మనం అరటిపండు అనేది 4 ముక్కలుగా కట్ చేసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకొని చిన్న పీసులుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నవన్నీ ఇందులో మనం నీళ్లు కలిపి పెట్టుకున్నాము సాల్ట్ వాటర్, అందులోకి వేసేసుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల ఈ అరటిపండు ముక్కలు అనేవి రంగు మారకుండా నలుపు కావకుండా ఇలాగే ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఈ ఆయిల్ గిరిటతో 2 గిరిటల దాకా ఆయిల్ వేసుకుందాము. పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుందాము. 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఇలా మూత పెట్టేసామంటే మనకు ఆయిల్ చిటుకులు అనేవి పైన పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులోకి వేసుకుందాము. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదా అడుగు మాడిపోతుంది, వెంటనే అడుగు పడుతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ మిరియాలు, 4-5 ఎండుమిరపకాయలు, నువ్వులు ఒక అర స్పూన్ వేసుకుందాము. ఇవి సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకోవాలి పొడిగా. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకొని ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకున్నాము. కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకుంటే మనకు అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం మగ్గించుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఈ మసాలా పొడి ఉంది కదా, ఇందులోకి వేసుకుందాము. ఇందులోకి వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని ఒక నిమిషం అలా ఉంచేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందో. పప్పులోకి, పప్పు చారుల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలాగ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.